హాయ్ అండి, ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్. ఇది ఇది మనకి టాప్ భాగం ఇది. తర్వాత ఇది వచ్చేసి మనకి ఇక్కడ పాయింట్ పీస్ అంటే కింది భాగం. ఇది వచ్చేసి దుపట్టా చున్నీ. ఇక్కడ మీకు టాప్ క్లాత్ అనేది చూపిస్తున్నాను. ఇది మనకి దాదాపుగా రెండు నుండి రెండున్నర మీటర్ల మధ్యలో ఉంటుందన్నమాట. ఇలా ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలా చూస్తే నాకు పొడవు అనేది నలభై ఇంచులు మాత్రమే ఉంది. సో అలా కుట్టుకుంటే పొట్టిగా అవుతుందన్నమాట. అలా కాకుండా మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా మనకి కింద బార్డర్ అనేది వచ్చింది చూసారా, పాయింట్ క్లాత్ కలర్ బార్డర్ వచ్చింది. అలా కాకుండా మీరు ఇలా కుట్టుకోండి. ఇలా కుట్టుకుంటే మీకు పొడవు అనేది ఎక్కువ వస్తుంది. ఇది ఎంత ఉందంటే నలభై ఆరు ఇంచులు, అంటే చాలా ఎక్కువ. మనకి నలభై నాలుగు అనేది సరిపోతుంది. ఇలా అయితే మనకి ఇక్కడ బార్డర్ రాలేదు కదా, అప్పుడు ఏం చేయాలంటే ఈ బార్డర్ భాగాన్ని కట్ చేసుకొని కింద జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చిన్న టిప్పుతోని మీకు టాప్ అనేది చిన్నగా వచ్చినా కూడా ఇలా పొడవుగా వచ్చేలా చూసుకోవచ్చు. ఇలా వేసినప్పుడు మీకు పొడవు అంటే ప్రింట్ అనేది ఉంటుంది కదా, ఆ ప్రింట్ అనేది పైకి ఉందా కిందికి ఉందా అడ్డం ఉందా పొడవు ఉందా అనేది చూసుకోండి. అలా చూసుకుంటే మీకు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. ప్రింట్ అంతా ఒకే విధంగా ఉంటే మీరు ఎలాగైనా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కాకుండా కూడా మీరు బాడీ పార్ట్ని కింది పార్ట్ని విడివిడిగా కట్ చేసుకున్నా, అంటే నార్మల్ సైడ్ కట్స్ కూడా కట్ చేసుకున్నా కూడా బాగుంటుంది. దీనికి ఏ డిజైన్ పెడితే బాగుంటుందో ఒకసారి నాకు చెప్పండి. ఇది వచ్చేసి పాయింట్ క్లాత్, స్ట్రైట్ పాయింట్ కాకుండా నార్మల్గా కుచ్చులు పెట్టి కుడదాం అనుకుంటున్నాను. ప్యాంట్ అయితే టాప్ భాగం అయితే పాయింట్ భాగంలో కొంచెం క్లాత్ తీసుకొని ఏదైనా ప్యాచ్ వేసి కుడదాం అనుకుంటున్నాను. దీన్ని ఏ విధంగా కుడితే బాగుంటుందో నాకు ఒకసారి చెప్పండి.